నమస్కారం. గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి పులివెందుల నియోజకవర్గంలో పులివెంద పులివెందుల ఒంటిమిట్ట మండలంలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఈరోజు ఫలితాలు వెలువడిన సంగతి మనమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా మనం చూసాం. కానీ రెండు రోజుల క్రితం జరిగినటువంటి పోలింగ్ ఏ రకంగా జరిగిందన్న విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలే కాదు, దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల ప్రజలు కూడా చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు జరిగిన ఈరోజు వెలువడినటువంటి ఫలితాల్లో టీడీపీకి సంబంధించినటువంటి అభ్యర్థికి సుమారు ఏడు వేల ఓట్లు, ఏడు వేల ఎనిమిది వందల ఓట్లు వచ్చిందని ఈరోజు పులివెందుల్లో మేము కంచుకోటని బద్దలు చేసామని చెప్పేసి ఈరోజు కూటమి నాయకులు మాట్లాడుతున్న పరిస్థితులు నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు మీరు గెలుపు, మీరు మీరు తాత్కాలికంగా ఈరోజు మీరు ఏదో సంబరాలు చేసుకోవచ్చు, కానీ అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా అయితే ఎన్నిక అయితే జరగలేదు. మీరు పోలీసుల్ని పెట్టారు. మీరు కనుసన్నల్లో జరుగుతున్నటువంటి ఈ పోలింగ్ని పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని టీడీపీకి సంబంధించినటువంటి పక్క మండలాల్లో ఉన్నటువంటి అనేక మంది వందలాది మందిని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల్లో ఓట్లు ఇరవై ఐదు ముప్పై ఐదు ఓట్లు వేసినటువంటి పరిస్థితి ఈరోజు సోషల్ మీడియా ద్వారా అందరూ కూడా చూసాం, ప్రత్యక్షమైన లైవ్ ద్వారా కూడా. కానీ మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం అక్కడ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలో ఏదో మేము ఏదో గెలిసేమని చెప్పేసి అని మేము కేవలం సంబరాలు చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి వందలాది మందిని పక్క మండలాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పెట్టి మీరు పోలీసుల్ని పహరాగా పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తల్ని కానీ ఓటర్లని కానీ కనీసం పోలింగ్ కేంద్రాల వద్ద కూడా మీరు అక్కడ పెట్టకుండా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రజల్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి అంతా కూడా చూసాం. కానీ ఈరోజు మీరు సంబరాలు చేసుకుంటున్నారే, నిజంగా ఆ సంబరాల్లో మీకైతే నిజం లేదు. మీరు గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అబద్ధాలు. ఈరోజు పులివెందుల్లో ఒంటిమిట్టలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఈ ఎన్నికల్లో గెలుపు అన్న మాట కూడా అవాస్తవం అని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీకు ఒకే ఒకటి నేను ఛాలెంజ్ అయితే విసురుతున్నాను. మీరు నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పోలీస్ బలగాలతో కాకుండా కేంద్ర బలగాలతో మీరు పెట్టి అక్కడ నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని చెప్పేసి అనండి. ఇక్కడ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా శాసనసభ్యుని కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీరు కేంద్ర బలగాలతో అక్కడ ఎలక్షన్ పెట్టిన తర్వాత, ఎన్నిక జరిగిన తర్వాత మీరు ఓడిపోతే మీరు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారు.